మూడవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని చదువుకుందము. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. దేవునికి స్తోత్రములు చెల్లించుచూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ఈ ఉదయకాలం మీ అందరికీ కూడా శుభములు. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నటువంటి ఈ వచనములో దేవుని యొక్క ఆలోచనలను మనం జ్ఞాపకం చేసుకోవడానికి, ప్రభు యొక్క తలంపులన్నిటినీ కూడా ఎరిగి మనం నడుచుకొనడానికి దేవుడిచ్చిన ఈ మంచి సమయం కొరకై ఎంతో కృతజ్ఞతలు ప్రభుకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, మంచి సహచరుల యొక్క అవసరత మనము కలిగి ఉండడం అనేది ఎంత ముఖ్యమో ఈ వచనం ద్వారా మనకు తెలియచేయబడుతూ ఉంది. ముఖ్యంగా ఈ వచనం మన స్నేహం గురించి, మనము తిరిగే వ్యక్తుల గురించి హెచ్చరిస్తూ ఉంది. ఎలాంటి వ్యక్తులతో మన స్నేహ సంబంధాలను మనం కలిగి ఉండాలో మనకు నేర్పించేటువంటి వచనము. మనము ఎవరితో ఎక్కువ సమయం గడుపుతున్నామో అనేది పరిగణలోకి తీసుకోవాలి. ఎవరు ఎక్కువగా మన జీవితంను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనేది కూడా మనం ఆలోచించాలి. ఈ వచనం తెలియచేస్తున్న సంగతి ఏమిటంటే, జ్ఞానులతో నడిచేవాడు జ్ఞాని అవుతాడు అని చెప్పి, అదే అదే సమయంలో మూర్ఖులతో నడిచేటువంటి వాడు చెడిపోతాడు అని తెలియచేస్తూ ఉంది. ఒక సామెత లోకంలో మనకు వినిపించబడుతూ ఉంటుంది కదండి, show me your friends, I will show you your character అని. అనగా నీ స్నేహితులను నాకు తెలియచేయి, నీ లక్షణాలను నేను నీకు చూపిస్తాను అని చెప్పి. మన స్నేహితులను బట్టి మనం ఎలాంటి క్యారెక్టర్ కలిగి ఉన్నామో అంచనా వేయొచ్చట.
మనం ఎవరితో స్నేహం చేస్తున్నామో దానిని బట్టి మన గుణగణాలు పరిగణించబడుతూ ఉంటాయి. కాబట్టి మనం స్నేహం చేసేటువంటి వారి విషయంలో చాలా జాగ్రత్తగా మనం చూస్ చేసుకొనవలసిన వారమై ఉంటున్నాము. ప్రతి ఒక్కరితోనూ స్నేహ సంబంధాలు కలిగి ఉండడం కంటే కూడా మనకు మేలు చేసేటువంటి సంబంధాలను మనం కలిగి ఉండడం ఎంతైనా అవసరము అని దయచేసి గుర్తించాలి ప్రియులారా. మనము జ్ఞానులతో సహవాసం చేస్తున్నామా లేక మూర్ఖులతో సహవాసం చేస్తున్నామా అనేది తెలుసుకోవాలి. అయితే ఎవరు ఎలాంటి వారో మనకు ఎలా తెలుస్తుంది? ఎవరు జ్ఞాని అని మనం ఎలా తెలుసుకోవాలి? ఎవరు మూర్ఖులు అని మనం ఎలా తెలుసుకోవాలి? ఎవరితో స్నేహం చేస్తే మన జ్ఞానం పెరుగుతుందో, ఎవరితో స్నేహం చేస్తే మనకు నష్టం కలుగుతుందో మనం తెలుసుకునే అనుభవం కావాలి కదండి. కనుక గుడ్డిగా ఎవరితో పడితే వారితో స్నేహం చేస్తూ, సహవాసం చేస్తూ, ఎవరిని పడితే వారిని మనము అనుసరిస్తూ గనక జీవిస్తే చాలా నష్టపోతాము అనే విషయాన్ని వాక్యం మనకు హెచ్చరిస్తూ ఉంది. ప్రియులారా, ఎవరు ఎలాంటి వారో మనము తెలుసుకొనడానికి పరిశుద్ధ లేఖనాలు మనకు సహాయపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా దేవుని వాక్యములోనే సామెతల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదియవ వచనాన్ని గమనించినప్పుడు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గుర్చిన తెలివియే వివేచనకు ఆధారము. ప్రియులరా, ఈ వచనాన్ని పరిశీలించినప్పుడు ఎవరు జ్ఞాని అని ఆలోచన చేస్తే దేవునికి భయపడి దేవుని గురించి తెలుసుకున్నటువంటి వారే నిజమైనటువంటి జ్ఞానులు. చాలామందికి ఈ లోకం గురించి విస్తారమైన తెలివితేటలు ఉంటాయి. ఏదైనా ఒక టాపిక్ మీద మాట్లాడమంటే విశేషమైన జ్ఞానం వారికి ఉంటుందండి, ఎంతో సమాచారం వారి దగ్గర ఉంటుంది. కానీ బైబిల్ వారు జ్ఞాని అని చెప్పట్లేదు. కొంతమందికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి, మంచి సమయస్ఫూర్తి ఉంటుంది, మంచి పరిజ్ఞానం ఉంటుంది. వారిని కూడా జ్ఞానులు అని బైబిల్ చెప్పడం లేదు. ఎవరు జ్ఞానులు అని అంటే దేవునికి భయపడేవారు నిజమైన జ్ఞానం కలిగిన వారు, దేవుని గురించి తెలుసుకున్నటువంటి వారు నిజమైన జ్ఞానం కలిగిన వారు.
అలాంటి వారిని జ్ఞానిగా పరిశుద్ధ గ్రంథం గుర్తిస్తూ ఉంది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. పరిశుద్ధ దేవుని గుర్చిన తెలివియే వివేచనకు ఆధారము. లోకమంతా మనకు తెలిసి ఉండొచ్చండి, కానీ లోకమంతటినీ సృష్టించిన సృష్టికర్త అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి తెలుసుకోకపోవడం అనేది అజ్ఞానమే. మనకెంతో గొప్ప వివేచన ఉండొచ్చు, కానీ ఎంతో గొప్ప భయ జ్ఞానంతో మనం నింపబడ్డాము అని అనుకుని ఉండొచ్చు, కానీ దేవుని గురించిన భయం అనేది మన జీవితంలో లేకపోతే అది జ్ఞానంగా ఎలా పరిగణించబడుతుంది? కనుక దేవుని బిడ్డలారా, ప్రభువుని అనుసరించేవారే జ్ఞానులు కానీ, ప్రభువును ఎరిగిన వారే జ్ఞానులు కానీ, ప్రభువును బట్టి జీవించేవారే జ్ఞానులు కానీ మరొకరు కానే కాదు. ఆనాడు పేతురు, యాకోబు, యోహాన్లు వారి జీవితంలో ప్రియులారా దేవుని స్వరాన్ని విన్నారు. నన్ను వెంబడించమని ప్రభు చెప్పారు. ఆ మాట విని వారు సమస్తమును విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభును వెంబడించారు. నిజంగా అది జ్ఞానం కాదా? అది ఉన్నతమైనటువంటి వివేచన కాదా? అంత మాత్రమే కాదు, ఆనాడు సమరయ స్త్రీ దేవుని మాట విన్నది. ఆ మాట విన్న తర్వాత ఊర్లోనికి వెళ్ళి ఆమె చెప్తుంది, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వారిని నేను మీకు చూపిస్తాను, ఆయన మెస్సయ్యా అని ప్రకటించింది. ఆమె నిజంగా జ్ఞానవంతురాలు కాదా? ఎందుకంటే దేవుని మాటలో దేవుడు ఏమై ఉన్నాడో తెలుసుకున్నప్పుడు, దేవుని యొక్క వాక్కు ద్వారా తాను తనతో మాట్లాడుతున్న దేవుడు ప్రభు అని యేసుక్రీస్తు వారు మెస్సియా అనే సంగతి తాను తెలుసుకోగలిగినప్పుడు నిజంగా జ్ఞానం అంటే అదే. ఈనాడు ప్రియ స్నేహితులారు, ఎంతోమంది నిజ దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నారు, అజ్ఞానంలో ఉంటున్నారు. యేసుక్రీస్తు ప్రభు లోకరక్షకుడు అని, పాప విమోచకుడు అని, శాపాన్ని నిర్వీర్యం చేసేటువంటి వాడు అని, నిత్య జీవానికి ప్రభువే ఆధారమని ఈనాడు చాలామంది అనేకులు తెలుసుకోలేకపోతున్నారు. ఎవరైతే ప్రభు అని యేసుక్రీస్తు వారిని ఎరిగిన వారుగా ఉంటారు, ప్రభు అని యేసుక్రీస్తు వారికి తమ జీవితాలను అప్పగించుకున్న వారుగా ఉంటారు, యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు జీవించేవారుగా ఉంటారు, వారు మిక్కిలి జ్ఞానవంతులుగా పరిశుద్ధ లేఖనాలు పరిగణిస్తున్నాయి ప్రియులారా. కనుక ఎవరు జ్ఞానులు అనంటే దేవునికి భయపడి దేవుని గురించిన సత్యాన్ని ఎరిగి దేవునిలో జీవించేవారే నిజమైన జ్ఞానులు అని మనము తెలుసుకుంటూ ఉన్నాము. ఇంకా పరిశుద్ధ గ్రంథంలో గనక మనం చూడగలిగితే ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి చదువుకుందాము. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకుంటకు ఒప్పుకొనలేదు. ఎలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమునందు దృష్టి ఉంచాను. ఇక్కడ మనం మోషే భక్తుని గురించి జ్ఞాపకం చేసుకుంటున్నాము. దేవుని వాక్యంలో వ్రాయబడిన మాట ఏమిటంటే, దేవుని ద్వారా లభించే శాశ్వతమైన వాటిని పొందుటకు అల్పమైనటువంటి వాటిని విడిచిపెట్టినటువంటి వాడు మోషే గారు. ఇది జ్ఞానం కాదా? ఈనాడు చాలామంది ప్రియులారా, అశాశ్వతమైన వాటిని శాశ్వతమైనవి అన్నట్లుగా జీవించేవారు మేము జ్ఞానులమని చెప్పుకుంటున్నారు. కానీ బైబిల్ అంటుంది అది వారు వెర్రివారు. ఎందుకంటే నిలిచి ఉండనటువంటి వాటిని పట్టుకుని వేలాడేటువంటి వారు జ్ఞానవంతులు ఎలా అవుతారు? నశించిపోయే వాటినే శాశ్వతమైనవి అనుకుని భ్రమపడేవారు జ్ఞానులు ఎలా అవుతారు? కనుక మోషే భక్తుడు ప్రియులారా, ఐగుప్తు దేశంలో ఫరో కుమార్తె యొక్క కుమారుడుగా తనకు లభించిన స్థానం కానీ, ఒక యువరాజుగా తను జీవించే జీవితం కానీ, ఐగుప్తు సంపదలు కానీ, ఐగుప్తు సంతోషాలు కానీ, సుఖాలు కానీ, ఈ వీటన్నిటిని కూడా తృణప్రాయంగా విడిచిపెట్టేశాడు. ఎందుకంటే దేవుని వలన కలగబోయే బహుమానము ఆయన ఎరిగిన వాడుగా ఉన్నాడు. ఇదండి జ్ఞానం అంటే. దేవుని బిడ్డలారా, ఈ లోకం శాశ్వతమైనది కాదు. ఈ లోకంలో ఏది కూడా స్థిరమైనది కాదు. ఈ లోకంలో ఏది కూడా నిత్యమైనది కాదు. ఈ సత్యాన్ని తెలుసుకుని శాశ్వతమైనది దేవుడు అనుగ్రహిస్తారని, నిత్యమైనది దేవుడు దేవుని ద్వారా మనకు లభిస్తుంది అని ఎరిగి శాశ్వతమైన వాటి కోసం అల్పమైన వాటిని విడిచిపెట్టే మనసు ఉంటుంది చూసారండి. ఆ తీర్మానం కలిగి ఉంటారు చూడండి, వారు ప్రియులారు నిజమైన జ్ఞానవంతులంటే. రోజున ఆలోచన చేద్దాం, ఇలాంటి జ్ఞానం మనకుందా? ప్రభును వెంబడించగలిగిన జ్ఞానం మనకుందా? ప్రభు అనుగ్రహించే శాశ్వతమైన వాటి కోసం అల్పమైన వాటిని, చాలా అశాశ్వతమైన వాటిని విడిచిపెట్టగలిగినంత జ్ఞానం మనకుందంటారా? లేక అజ్ఞానంతో ఈ లోకాన్ని పట్టుకుని వేలాడుతున్నామా ప్రియులారా? జ్ఞానుల సహవాసం చేయాలి. అనగా పరిశుద్ధులైనటువంటి వారు నడిచిన మార్గాన్ని గుర్తించాలి. దేవుని యొక్క వాక్కులో ఉన్న సత్యాన్ని మనం ఎరిగిన వారమై ఉండాలి. అలా నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలండి. అదే నిజమైన జ్ఞానం. ప్రభు కోరుకుంటున్నారు జ్ఞానుల సహవాసం అంటే జ్ఞానులతో నడిచే జీవితం జ్ఞానిగా మనం మారడానికి సహాయం చేస్తుంది. మన అజ్ఞానం తొలగిపోతుంది ప్రియులారా. బైబిల్ చెప్తుంది, మనం వెలుగులో నడిచిన ఎడల ప్రభువుతో అన్యోన్య సహవాసం కలిగిన వారమై ఉంటామని. కనుక చీకట్లో జీవిస్తూ నేను జ్ఞానిని అని చెప్పుకోవడం అనేది ఎంత మూర్ఖత్వమో కదా.
కాబట్టి జాగ్రత్తగా వాక్యాన్ని ఎరిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా. వాక్యంలో ఇంకా వ్రాయబడుతున్న మాట ఏమిటి అనగా, అది మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఆరవ వచనము. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతన్ని ఎదుర్కొన రండి అని కేక వినబడెను. మనకు బాగా తెలుసు, ఇక్కడ పది మంది కన్యకలు వారు పెండ్లి కుమారుని ఎదుర్కొనడానికి పిలువబడి ఉన్నారు. అందులో విభజన ఉంది. కొంతమంది బుద్ధి లేని వారు, మరికొంతమంది బుద్ధి కలిగిన వారు. ప్రియులారా, ఎవరు జ్ఞానులు ఎవరు అజ్ఞానులు అనేది గనక ఆలోచన చేస్తే, పెండ్లి కుమారుని ఎదుర్కొనండి అనే స్వరం విన్నప్పుడు తమను తాము సరిచేసుకుని సిద్ధపరచుకుని ఆతృతతోనూ ఆశతోనూ పెండ్లి కుమారుని ఎదుర్కొనగలిగి ఉన్నారు చూడండి, వారు జ్ఞానం కలిగిన వారు. ఒకవేళ ఈ లోక సంబంధంగా కొన్ని పరిస్థితులు మనము అజ్ఞానులమా అన్నట్లుగా రూపించబడుతున్న ఒకానొక సమయంలో దేవుని యొద్ద నుంచి ఒక స్వరం వినబడుతుంది, మీరు ఎదుర్కొనడానికి రండి అని. ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చేస్తున్నాడు, పెండ్లి కుమారుని కలుసుకోనండి, పెండ్లి కుమారునితో కలిసి ఆ విందులోనికి ప్రవేశించండి, ఆ సంతోషంలోనికి ప్రవేశించండి అనే స్వరం వినబడుతున్నప్పుడు పరిస్థితులన్నిటినీ కూడా జయించుకుని మనల్ని మనం సిద్ధపరచుకుని ఆ పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి బయలుదేరుతూ ఉంటారు చూడండి, వారే జ్ఞానులు. అలాంటి వారితో సహవాసం చేయాలి. అనగా క్రీస్తు ప్రభు యొక్క మహోన్నతుడైన దేవుని యొక్క రాకడ కొరకు ఎవరైతే ఆశతో ఈ లోకాన్ని, లోకంలో ఉన్న వాటిని పట్టించుకోకుండా ప్రభుని ఎదుర్కోవడానికి సిద్ధపడుతూ, ప్రభుని ఎదుర్కోవడానికి మెలకువ కలిగి ఉండి, ప్రభువుని ఎదుర్కొనేటువంటి ఆ పిలుపు కొరకు కనిపెడుతూ ఉంటారు చూడండి, వారు జ్ఞానులు. ప్రియులారా, ఈ రోజున ఎలాంటి జ్ఞానం మనకుందా? ఇటువంటి లేఖనానుసారమైనటువంటి జ్ఞానం చేత మనం నింపబడి ఉన్నామా? ఇట్టి జ్ఞానం కలిగిన వారితో మనం నడుచుకుంటే మనం కూడా జ్ఞానులమే అవుతూ ఉంటాము. కనుక బైబిల్ చాలా స్పష్టంగా తెలియచేస్తుంది, ఇదిగో పెండ్లి కుమారుడు, ఆయనను ఎదుర్కొనరండి. ఇదిగో ఆయన మేఘారూఢుడే వచ్చుచున్నాడు, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయకుండా వచ్చుచున్నాడు, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అని ప్రభువు కూడా మాట్లాడుతూ ఉన్నారు. స్నేహ స్నేహితుడా, ప్రియ సహోదరి, నిర్లక్ష్యంగా ఉండొద్దు. ప్రభువు రాకడను గురించినటువంటి అజ్ఞానంతో ఉండొద్దు. జ్ఞానం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎరిగిన అనుభవంలోనికి రావాలి. సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యానికి మనల్ని మనం అప్పగించుకోవాలండి. పరిశుద్ధ గ్రంథంలో ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. వీరు స్త్రీ సాంగత్యము నా అపవిత్రులు కానివారు, స్త్రీ సాంగత్యము ఎరగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడించుదురు.
గొర్రె పిల్లను చివరి వరకు వెంబడించగలిగిన వారు జ్ఞానులే. ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించడం మంచిదే. ప్రభువైన యేసుక్రీస్తు వారిని సురక్షకునిగా కలిగి ఉండడం ఎంతో గొప్ప మంచిదే. అయితే రక్షణ పొందినటువంటి మనము రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని అంతము వరకు వెంబడించడం అనేది ఉంది చూడండి, అది జ్ఞానం, నిజమైన జ్ఞానం. చాలామంది ప్రారంభిస్తారు, ముగింపు మాత్రం చేదుగా ఉంటుంది వారి జీవితాల్లో. కొంతమంది ఆత్మానుసారంగా ప్రారంభిస్తారు, చివరికి శరీరానుసారులుగా మిగిలిపోతారు. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏమిటంటే, గొర్రెపిల్ల ఎక్కడెక్కడికి పోవునో అక్కడికెల్లా వెంబడించేటువంటి వారు నిజమైన జ్ఞానం కలిగిన వారు. స్నేహితుడా, ప్రియ సహోదరి, కడవరకు క్రీస్తును వెంబడించే భక్తులు ఉన్నారు కదా, అలా జీవించినటువంటి వారు ఉన్న పరిశుద్ధులు ఉన్నారు కదా. మరి అలాంటి మార్గంలో నీవు నేను నడవడము జ్ఞానయుక్తమైనటువంటి ఆలోచన. అది జ్ఞానం కలిగిన జీవితానికి సూచన. ఆలోచించండి, కష్టం వచ్చిందని ప్రభుని వెంబడించడం మానేస్తున్నామా? ఇబ్బందులు ఉన్నాయని ప్రభుని వెంబడించడం మానేస్తున్నామా? నష్టం వచ్చిందని యేసయ్యలో జీవించడం నాకు అక్కర్లేదనుకుంటున్నామా? ఇలాంటి చంచలమైనటువంటి మనస్తత్వాలు కలిగి మన జ్ఞానంలో ఎలా అవుతాము? కడ వరకు ప్రభుని వెంబడించాలి. అంతము వరకు సహించువాడే రక్షించబడును అని ప్రభు అన్నారు. నా గొర్రెలు నా స్వరం వినును, అవి నన్ను వెంబడించును. ఎక్కడి వరకు? చివరి వరకు. అప్పుడు నేను వాటికి నిత్య జీవాన్ని ఇస్తానని ప్రభు చెప్పారండి. కనుక కడ వరకు వెంబడించేవారు మాత్రమే ఫలితం పొందుతారు. నా పరుగును తుదముట్టించి ఉన్నాను, నా విశ్వాసమును కాపాడుకున్నాను, నా కొరకు నీతి కిరీటం ఉంది. ఎప్పుడుందండి బహుమానము? ముగించిన తర్వాతే, ప్రారంభించినప్పుడు కాదు స్నేహితుడా, ప్రారంభించినప్పుడు కాదు ప్రియ సహోదరి, కేవలం ముగించినప్పుడు మాత్రమే, కడ వరకు ప్రభుని వెంబడించినప్పుడు మాత్రమే బహుమానాన్ని చూడగలుగుతావు. కనుక ఉదయకాలం వాక్యము ద్వారా మనతో ప్రభు మాట్లాడుతున్నారు. నీ స్నేహాన్ని ఒకసారి పరీక్షించుకో, నీవు నడిచే వ్యక్తులను ఒకసారి పరీక్షించుకో. నీవు ప్రభువుతో స్నేహం చేయాలి, పరిశుద్ధులతో స్నేహం చేయాలి, పరిశుద్ధమైన వాక్యాన్ని బట్టి నడవాలి, దేవుని యొక్క నీతి మార్గములో నడవాలి, సత్య మార్గములో నడవాలి, జీవ మార్గములో నడవాలి. అప్పుడే ప్రియులారా మన జీవితంలో మేలు చూస్తాము. కనుక ఎవరు చెప్పితే ఆ మాటను పట్టుకుని నడవడం కాకుండా, ప్రతి ఒక్కరిని వెంబడించే మనసు కాకుండా, ప్రతి ఆలోచనకు అప్పగించుకునే మనసు కాకుండా, పరిశుద్ధమైన దేవుని మార్గములో నడిచినప్పుడు నిజమైన జ్ఞానం కలిగి జీవించిన వారముగా ఉంటాము. నిత్యత్వంలో బహుమానాన్ని చూడగలుగుతూ ఉంటాము. కనుక బైబిల్ చెప్తా ఉంది, జ్ఞానులతో నడిచేవాడు జ్ఞాని అవుతాడు, మూర్ఖులతో నడిచేవాడు చెడిపోతాడు. కనుక దేవుని బిడ్డలారా, మూర్ఖుల సహవాసంలో ఉండొద్దు, చెడ్డ ఆలోచనకు అప్పగించుకోవద్దు. చెడ్డ వ్యక్తులతో సంబంధాలు కలిగి ఉండొద్దు. పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించడానికి పరిశుద్ధులతో మనం నడవడం నేర్చుకోవాలి. పరిశుద్ధమైన దేవుని వాక్యాన్ని అనుసరించాలి. పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి ఎరిగి జీవించాలి. అలా ఉండడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమెన్. మహాపరిశుద్ధుడైన మా ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ వేకువజామున మా ప్రభువా మాతో మాట్లాడుతున్నారు. ఒక తండ్రి తన బిడ్డలతో నాయన ముచ్చటిస్తున్నట్లుగా ఎంత ప్రేమగా మాతో మాట్లాడుతున్నారు. మేము ఎలా ఉండాలో ప్రభువా నేర్పిస్తున్నారు, ఎలా ఉండకూడదో హెచ్చరిస్తున్నారు, ఎలా ఉంటే మాకు శాశ్వతమైన జీవం వస్తుందో మాకు మార్గాన్ని చూపిస్తున్నారు. జ్ఞానులతో నడిచేవాడు జ్ఞానం కలిగిన వాడు అని మీరు చెప్పారు. మేము ఎవరితో నడుస్తున్నాము నాయన? ఎవరు మా జీవితం మీద ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు? ఎవరి ప్రభావం మా మీద ఎక్కువగా ఉంది నాయన? మేము చూసుకోవడానికి సహాయం చేయండి తండ్రి. శాశ్వతమైన వాటి కోసం అల్పమైన వాటిని తృణప్రాయంగా విడిచిపెట్టే మనసు మాకు ఇవ్వండి మా ప్రభా. ఇదిగో పెండ్లి కుమారుడు అనే స్వరం వినబడినప్పుడు వెంటనే వెంటనే సిద్ధపాటు కలిగి మిమ్మలను ఎదుర్కొనేటువంటి ఆ సిద్ధపాటు, ఆ మనస్సు మాకు ఇవ్వండి ప్రభా. కడవరకు మిమ్మల్ని వెంబడించడం మాకు నేర్పించండి. మీ యందు భయభక్తులు కలిగి మిమ్మల్ని గురించిన సత్యాన్ని సంపూర్ణంగా ఎరిగి మా ప్రభువా జీవించే భాగ్యమును మాకు చేకూర్చండి. ఎంతమంది మీ బిడ్డలు మీ మాటలు విన్నారు, వారందరినీ ఆశీర్వదించండి నాయన. మీ మాటలు అర్థం చేసుకుని నడుచుకోవడానికి సహాయం చేయండి. జ్ఞానం కలిగినటువంటి వారుగా ఈ కడవరి దినాల్లో, ఈ దినములు చెడ్డవి అని మీరు చెప్పించినటువంటి కాలంలో ప్రభువ మేము అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడవడానికి మాకు నేర్పించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి జీవితంలో మేలు చేయండి నాయన. మీరే వారిని బలపరచండి, మీ శక్తి చేత నింపండి, మీ గొప్ప కార్యములు వారికి అనుగ్రహించండి. ఏ విషయంలోనూ కలవరపడకుండా ప్రతి విషయంలోనూ మీకు అప్పగించుకుని జీవించడం నేర్పించండి నాయన. దైవజనులను, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారి పరిచర్యను దీవించమని, మహిమ మీరు పొందుకొనమని యేసుక్రీస్తు వారి నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మనకు తోడై ఉండును గాక. ఆమెన్.